మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను పిచ్చుక రాలి పడదు, నీ తల వెంట్రుకల్లో కూడా ఒకటి కూడా రాలి పడదు. మరి అలాగైతే మరి కొన్నిసార్లు కొన్ని జరుగుతున్నాయి కదా, కొంతమంది ప్రాణాలు పోతున్నాయి, కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి, కొన్ని దారుణాలు జరుగుతున్నాయి. మరి దేవుడు మన విషయంలో ఇంత పట్టింపు కలిగి ఉంటే మన నడ నడక, మన అడుగులు, మన కూర్చోవటం, లేవటం, మన దినములు అన్ని లెక్కేస్తే, మన తల వెంట్రుకలు కూడా లెక్కేస్తే, అనేకమైన వాటికంటే మీరు శ్రేష్ఠులు అని మనతో మాట్లాడితే, మరి కొన్నిసార్లు ఎందుకు చూచి చూడనట్టు వదిలేస్తున్నాడు దేవుడు? కొన్ని దారుణాలు జరుగుతుంటే ఎందుకు అలాగ వదిలేస్తున్నాడు దేవుడు? ముఖ్యంగా భక్తుల విషయంలో వారిని ఎందుకు అంత యాతన పడనిస్తున్నాడు? ఎందుకు వాళ్ళని దుర్మార్గులు యాతన పెడుతుంటే అనుమతించాడు? ఎందుకు కొన్ని విషయాల్లో మనం నలుగుతుంటే దేవుడు వదిలేసి ఊరుకుంటున్నాడు అనే ప్రశ్నలు మనకి నెంబర్ టూలో వచ్చేస్తాయి. నెంబర్ వన్లో ఈ మ్యాటర్ అంతా విన్నాక నెంబర్ టూలో ఇదే వచ్చింది ప్రశ్న. ఇప్పుడు నెంబర్ త్రీలో నా సమాధానం చెప్తా. దేవునికి స్తోత్రం. నెంబర్ వన్లోనేమో దేవుడు మనల్ని ఎంత శ్రేష్టంగా భావించాడో మీకు చెప్పా. రెండు చోట్ల ఆకాశ పక్షులను చూపించి మాట్లాడాడు, తర్వాత పిచ్చుకలను చూపించి మాట్లాడాడు. ఈ రెండే కాదు, గొర్రెను చూపించి కూడా మాట్లాడాడు. దా అదే మత్తయి సువార్త, అది కూడా ఒక అండర్లైన్ చేసేసి ఒక పని అయిపోద్ది. పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువు.
ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు,
చదువునానా?
ఇదిగో ఊచ చెయ్యి గలవాడొకడు కనబడెను. వారాయన మీద నేరం మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, మీలో ఏ మనుషునికైనను ఒక గొర్రెయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకొని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు.
అద్దుగో, గొర్రె కంటే మనుషుడు ఎంతో. ఇందాకేం చెప్పాడు? ఆకాశ పక్షులు. రెండోది ఏం చెప్పాడు? పిచ్చుకలు. మూడోది ఏం చెబుతున్నాడు? గొర్రె. ఈ ప్రతి చోట కూడా నాకు మనుషుడెంతో శ్రేష్ఠుడు, మనుషుడెంతో శ్రేష్ఠుడు, మనుషుడెంతో శ్రేష్ఠుడు అని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ. అంటే భూమి మీద పుట్టినటువంటి మనుషులందరూ కూడా దేవునికి శ్రేష్ఠులే. ఒకటి. ఈ శ్రేష్టతలో మళ్ళా ఇంకొకటి ఉంది. మనుషులందరూ శ్రేష్ఠులే, వాళ్ళకంటే కూడా శ్రేష్ఠులు ఉన్నారు. వాళ్ళెవరో తెలుసా? ఆయన భూమి మీదకి వచ్చి తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి విలువ పెట్టి కొన్నాడు చూడు వారు.
మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువు. ఆరు పంతొమ్మిది, ఫస్ట్ కొరింథియన్స్.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ఏం విలువ పెట్టాడంటే తన ప్రాణమునే విలువగా పెట్టేశాడు. ఎంత శ్రేష్టంగా మనల్ని భావిస్తే తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించాడండి. దీన్ని బట్టి కూడా మనం ఆలోచించవచ్చు మనం ఎంత శ్రేష్టమైన వారం. లోకంలో ఉన్న మనుషులందరూ దేవునికి శ్రేష్ఠులు, వాళ్ళలో ఇంకా శ్రేష్ఠులు మనం. మనలో ఇంకా శ్రేష్ఠులు ఉన్నారు. ఇప్పుడు మొత్తం మూడు గ్రేడ్లలో శ్రేష్టత ఉంది. ఒకటి మనుషులు శ్రేష్ఠులు, రెండవది క్రీస్తు రక్తము చేత విమోచింపబడి పరిశుద్ధ పరచబడిన వారు ఇంకా శ్రేష్ఠులు. వారిలో నుండి తన పరిచర్యకు వచ్చి తన రాజ్య వ్యాప్తి కొరకు, ఆత్మల రక్షణ కొరకు పాటుపడే స్త్రీ అయినా పురుషుడైనా మిక్కిలి శ్రేష్ఠులు. అర్థమైందా? దానికి కూడా బైబిల్లో వచనం ఉంది. దావీదు భక్తుడు అన్నాడు, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టులు అన్నాడు చూడు. కీర్తనల గ్రంథము ఉందా? ఈ మరి భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారు కేవలం నాకు ఇష్టులు. తీయగలరా? నేను దీనా. అద్భుతమైన మాట అది. భక్తులను గురించి ఒక భక్తుడు మాట్లాడిన మాట. చదువు. కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన
పదహారవ కీర్తన మూడవ వచనం.
చదువు.
నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
చాలు చాలు, జస్ట్ మీరు కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పు చూపిస్తున్నాను అన్నమాట. మనకే శ్రేష్ఠులైనప్పుడు, భక్తులకే భక్తులు శ్రేష్ఠులైనప్పుడు మరి ఇంకా ఆయనకి ఎంత శ్రేష్ఠులు? వాళ్ళని గురించి దేవుడు మాట్లాడే మాట ఏమిటో తెలుసా? నక్షత్రాలు.